Hi friends, welcome back to my YouTube channel MyVillageMaaVlogs. So friends, మా ఊళ్ళో అయితే ఇప్పుడు వర్షం అయితే పడుతుంది లైట్గా అయితే. చూడండి ఫ్రెండ్స్, లైట్గా అయితే వర్షం పడుతుంది. మరి నా ఫామ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం అయితే పైన అయితే వర్షం అయితే పడింది మొత్తం షెడ్ పైన అయితే. విధంగా చెట్టు అయితే చూడండి, ఫామ్ లో ఉన్నటువంటి ఒక చెట్టు వేస్తాను కదా, కొండవైపు చెట్టు, ఇది ఇది కూడా అయితే చిగురు వచ్చేసి మంచిగా అయితే చాలా పచ్చగా అయితే ఉంది. మరి ఈ రోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఈ అంటే అప్పుడప్పుడు వర్షం పడుతుంది కదా, సో వీటికి జలుబు ఇవన్నీ వచ్చేదానికైతే అవకాశం ఉంది. అదేవిధంగా కొంచెము జీర్ణ సమస్యలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది కదా సరిగ్గా తినక. సో వీటి కోసం అయితే నేను natu vaidyam అయితే చేయాలనుకున్నాను. ఈ natu vaidyam అనేది మనకు పల్లెల్లోనే కొన్ని వస్తువులు అయితే దొరుకుతాయి కదా, వాటితో అయితే చేయాలనుకున్నాను. ఆ వస్తువులు వచ్చేసి మనకు ఆరైతే ఉన్నాయి. మొదటిగా వచ్చేసి మొదటిగా వచ్చేసి nela usiri, అదేవిధంగా రెండోది వచ్చేసి వెల్లుల్లి, అదేవిధంగా అల్లము, మిరియాలు, అదేవిధంగా జీలకర్ర, పసుపు. ఈ ఆరు వస్తువులను తీసేసుకొని మనమైతే ఈ natu vaidyam అయితే కోళ్ళకైతే చేయవచ్చు. సో దీనివల్ల అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. సో వీటిని వన్ బై వన్ అయితే మీకు తెలియజేస్తాను. మరి మొదటగా వచ్చేసి nela usiri. ఈ nela usiri అయితే మనకు ఇళ్లలోనే దొరుకుతుంది. ఈ నేల ఉసిరికి అయితే నేను వెళ్తున్నాను. ఏదో చూడండి, మా ఇంటి దగ్గరనైతే ముందు పక్క అయితే ఈ nela usiri అనేది చాలా బాగా అయితే ఉంది. చూడండి, చాలా పచ్చగా అయితే ఉంది. చూడండి, ఈ మొక్కలు అయితే మనకు మనకు ఊళ్ళో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. మీరు ఈజీగా అయితే ఐడెంటిఫై చేయొచ్చు. మీకు అదే విధంగా వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటే ఇది nela usiri మొక్క. సో ఈ మొక్కలు అయితే మనము అన్ని తీసేసుకొని వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు ఈ నాటు వైద్యంలో. సో వీటి వల్ల అయితే చాలా అంటే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మొదటగా వచ్చేసి బ్యాక్టీరియా, ఫంగస్ ఇలాంటివి ఏమైనా ఫామ్ అయినప్పుడు కోడిలో ఇవి తీసేసేదానికి ఉంటుంది ఈ nela usiri యూజ్ చేయడం వల్ల. అదేవిధంగా మనకు మనుషులలో వచ్చేసి క్యాన్సర్కు, అదేవిధంగా లివర్కి సంబంధించిన ట్రీట్మెంట్లు అయితే ఇవి యూజ్ చేస్తారు. అదేవిధంగా అతిసార వ్యాధులు అంటే మనకు ఎక్కువ మోషన్ ఇవి అయ్యేటప్పుడు కూడా ఈ nela usiri ఆకు తీసుకుంటే చాలా వరకు అయితే మనకు కట్టడి అవుతుంది. అంటే మోషన్స్ అనేవి అంటే విరోచనాలు అన్న విరోచనాలు వచ్చినప్పుడు. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే దీన్ని ఎక్కువగా అయితే మనకు మనుషులలో అయితే కామెర్లకు అయితే యూజ్ చేస్తారు. కామెర్లు అవుతాయి కదా, వాటిని నిరోధించడానికి అయితే ఈ nela usiri అయితే ఎక్కువ యూజ్ చేస్తారు. అదేవిధంగా అల్సర్ సమస్యలకు, గ్యాస్ట్రిక్ సమస్యలు, ఏమైనా గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అయితే ఈ nela usiriని విరివిగా అయితే యూజ్ చేస్తారు. అదేవిధంగా చర్మ వ్యాధులకు కూడా అయితే చాలా ఎక్కువగా అయితే యూజ్ చేస్తారు. మరి రాజస్థాన్ అక్కడ ప్లేస్లలో అయితే ఒంటెలకైతే ఈ ఆకునైతే మొత్తం ఈ మొక్కల ఆకునైతే మేతలాగా ఇస్తారు. ఎందుకంటే చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటాయంట. సో వాళ్ళైతే ఈ ఒంటెలకైతే ఈ ఆకునే ఇస్తారు. అదేవిధంగా గాయాలకైతే మనము కొంచెం ఉప్పును కలిపి ఈ ఆకును ఉప్పును కలిపేసి మనం ఇచ్చినట్లయితే, అంటే కోళ్ళ విషయంలో కూడా మనము ఈ nela usiri ఆకు కొంచెం ఉప్పును జోడించేసి మెత్తగా దంచేసి గాయాలు పట్టించినామంటే వెంటనే అయితే ఆ గాయాలు అనేవి మారిపో మానిపోతాయి. అదేవిధంగా దగ్గు, తుమ్ములు, జలుబు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు అయితే మనకు ఈ nela usiri ఆకును ఇచ్చినట్లయితే చాలా వరకు అయితే క్యూర్ అవుతుంది. సో కోళ్ళ విషయంలో కూడా మనము దగ్గు, తుమ్ములు అంటే తుమ్ములు, జలుబు, గురకలు ఉన్నప్పుడైతే ఈ ఆకుని ఇచ్చినట్లయితే తొందరగా అనేది కోర కోడి అనేది రికవర్ అవుతుంది. సో ఇదండి మరి ఇటువంటి ఉపయోగాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని అంటే మనము ఈ natu vaidyam అని చెప్పాం కదా, ఎలా చేయాలనేది అంటే ఆ ప్రాసెస్ ఎలా చేయాలని చెప్పేసి మీకు క్లియర్గా అయితే చెప్తాను. మొదటగా అయితే మీరు అల్లం ముక్క అయితే తీసేసుకోండి. ఎంత తీసుకోవాలన్నది మీరు మీ కొల్లను బట్టి అయితే మీరు ఆ క్వాంటిటీ అనేది తీసుకోండి. నేనైతే ఒక చిన్న ముక్క అయితే తీసుకున్నాను, మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఈ ముక్కను తీసేసుకొని నా దగ్గర రోల్ ఉంది, అంటే ఇనుప రోలు. ఇనుప రోలు లేకపోతే మీరు బండ పైన కానీ ఏదైనా ఒక రాయి తీసేసుకొని ఆ విధంగా దంచుకోండి, లేదంటే మిక్సీలో అయినా వేసుకొని మొత్తం గ్రైండ్ అయితే గ్రైండ్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా అయితే రోల్లో ఒక అల్లం ముక్కని తీసేసుకొని మొత్తం అయితే దాన్ని మెత్తగా అయితే నూరేయండి. మరి ఈ అల్లం ముక్క వల్ల అంటే ఇవ్వడం వల్ల మన కోళ్ళకి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయంటే, మొదటగా వచ్చేసి బ్యాక్టీరియా అనేది మనకు ఉంటుంది కదా కోళ్ళల్లో, అంటే వస్తుంది కదా కోళ్ళు ఉండే ప్రదేశాల్లో బ్యాక్టీరియా ఉంటుంది కదా. సో అది తీసేసుకున్నప్పుడు మనకు కోళ్ళు అనేవి జబ్బులు అయితే వస్తాయి. ఈ బ్యాక్టీరియాని చంపడానికి అయితే మనకు అల్లం ఉపయోగపడుతుంది. అదేవిధంగా మంచిగా తిన్న ఫీడ్ అనేది మంచిగా అరుగుదల అయ్యి మంచిగా బయటికి రావడానికి అయితే ఈ అల్లం అనేది ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మెత్తగా అయితే అల్లాన్ని దంచేయండి. ఆ తర్వాత మనము ఈ nela usiri ఆకులు ఉన్నాయి కదా, మొక్క ఆకులు ఉన్నాయి కదా, అవి తీసేసుకొని మొత్తం అయితే మెత్తగా అయితే నూరేయండి. సో దీని ఉపయోగాలు అయితే మీకు స్టార్టింగ్లోనే వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పాను, ఇదండి మరి. సో నెక్స్ట్ వచ్చేసి మిరియాలండి. ఈ మిరియాల వల్ల మనకు అంటే ఈ మిరియాలు తీసేసుకొని మెత్తగా ఇందులో వేసేసి దంచండి. ఈ మిరియాల వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మంచిగా అరుగుదల కావడానికి అంటే తిన్న ఫీడ్ అనేది మంచిగా అరుగుదల కావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎక్కువ ఫ్యాట్ అనేది అంటే కొవ్వు అనేది కోడిలో ఏర్పడకుండా ఉండడానికి అయితే ఈ మిరియాలు అనేవి ఉపయోగపడతాయి. అదేవిధంగా జలుబు, అదేవిధంగా గొంతుల గరగర అంటే గురక వచ్చినప్పుడు ఆ తగ్గడానికి అయితే ఈ మిరియాలు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఒత్తిడి అంటే ఒక్కొక్కసారి మనకు కోడి అనేది ఒత్తిడికి లోనవుతుంది. అంటే ఎక్కువ దేంతో ఉన్న పోట్ల అన్నప్పుడు పైనుంచి ఇట్లా దూకినప్పుడు అనేది మనకు దూకడం వల్ల అది కొంచెం ఒత్తిడికి లోనయ్యి కొంచెం వీక్ అయిపోతుంది. ఆ సమయంలో మనము ఈ మిరియాలు అంటే మిరియాలు డైరెక్ట్ ఇవ్వమని చెప్పలేను, ఈ విధంగా అంటే ఇచ్చినప్పుడైతే కొంచెం మంచిగా అయితే ఉంటుంది. సో అదే విధంగా ఒకసారి మనకు ఈ కోడికి కండరాల నొప్పులు కానీ నరాల నొప్పులు కానీ వస్తాయి, అంటే పైనుంచి దూకేటప్పుడు, అదేవిధంగా వేరే దాంట్లో కొట్లాడినప్పుడు. సో అప్పుడు ఈ నొప్పిని అనేది మనము నివారించాలంటే మిరియాలు అనేవి ఈ నాటు వైద్యంలో ఇచ్చేసినట్లయితే మంచిగా అయితే ఉంటుంది. అదేవిధంగా immunity పవర్ అనేది రోగనిరోధక శక్తి పెరగడానికి అయితే అంటే కోడిలో ఈ మిరియాలు చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. ఇదండి మిరియాల విషయానికి వస్తే. సో నెక్స్ట్ వచ్చేసి అల్లం, ఇది వెల్లుల్లి అండి. ఈ వెల్లుల్లి తీసేసుకొని అంటే మీరు ఎంత తీసుకోవాలనేది క్వాంటిటీ అది మీ కొలను బట్టి మీరు నిశ్చయించుకోండి. నేనైతే ఒక ఐదు ఆరు ముక్కలు అయితే వెల్లుల్లి ముక్కలు అయితే తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇవి తీసేసుకొని మొత్తం అయితే మళ్ళీ రోల్లో వేసేసి మొత్తం అయితే దంచేసుకోవాలి. మరి వీటి ఈ వెల్లుల్లి యొక్క ఉపయోగాలు వచ్చేసి మనకు అంటే జలుబు, అదే అదే విధంగా దగ్గు విన్నప్పుడైతే యూజ్ అవుతుంది. అంటే దగ్గు మనకు మనుషుల మనుషులకైతే దగ్గు ఎంత వస్తుంది కాబట్టి, అంటే ఈ కోళ్ళ విషయంలో వచ్చేసి గురక అండి. గురక వచ్చినప్పుడు, జలుబు వచ్చినప్పుడు, తుమ్ములు వచ్చినప్పుడు అయితే ఈ వెల్లుల్లి ఇచ్చినప్పుడు చాలా మంచిగా అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా జీర్ణక్రియ అంటే మంచిగా అరుగుదల కావడానికి కూడా ఈ వెల్లుల్లి అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి immunity పవర్ అనేది అంటే రోగ నిరోధక శక్తి కూడా ఈ వెల్లుల్లి ఇచ్చినప్పుడు అనేది పెరిగి, అంటే రోగానికి రోగం వచ్చినప్పుడు దానికి ఆపోజిట్గా నిలబడి తట్టుకునే గుణం అనేది ఈ వెల్లుల్లి వల్ల వస్తుంది. అదేవిధంగా కొలెస్ట్రాల్ అంటే కొవ్వు కూడా తగ్గించడానికి అయితే కోడిలో ఈ వెల్లుల్లి అనేది ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనము జీలకర్ర తీసుకొని వీటి వీటిలో కలిపేసి మెత్తగా అయితే దంచాలండి. ఈ జీలకర్ర వల్ల కూడా అంటే చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా అయితే నులు పురుగులు అంటే మనకు ఈ పురుగులు అనేవి ఏర్పడతాయి కదా, నులు పురుగులు అనేవి కోళ్ళల్లో ఈ బ్యాక్టీరియా ఫంగస్ వల్ల. సో అవి చనిపోవడానికి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఈ జీలకర్ర అనేది. అదేవిధంగా విరోచనాలు అంటే మోషన్స్ వచ్చినప్పుడు అయితే మనకు అంటే పారుడు అనేది వస్తుంది కదా, పారుడు సమస్య, అది ఇచ్చినప్పుడు ఈ జీలకర్ర ఇచ్చినట్లయితే మనకు తగ్గేదానికైతే ఆస్కారం ఉంది. అదేవిధంగా గ్యాస్ట్రిక్ సమయంలో సో మోస్ట్లీ మనుషులు కూడా అయితే చాలా మంది ఈ బిందు జీరా అని చెప్పేసి కూలింగ్స్ రూపంలో అయితే తీసుకుంటారు. ఎందుకంటే మంచిగా అయితే డైజెస్ట్ కావడానికి ఆ గ్యాస్ట్రిక్ సమస్యలను నిరోధించడానికి అయితే ఈ బిందు జీరా అనే లిక్విడ్స్ మనం అయితే తీసుకుంటాము. సో వీటి విషయంలో కూడా జీలకర్ర ఇచ్చినప్పుడు అయితే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏమైనా గ్యాస్ ఇవన్నీ ఫామ్ అయినప్పుడు కోడి పొట్టలు అనేది తీసేయడానికి అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా జీర్ణక్రియలు మంచిగా జరగడానికి అయితే ఈ జీలకర్ర అనేది యూజ్ అవుతుంది. ఇది జీలకర్ర విషయానికి వస్తే. మరి నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసండి ఇంకా పసుపు అండి. ఈ పసుపు గురించి మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఎక్కువ immunity అనేది రావడానికి అయితే అంటే రోగ నిరోధక నిరోధక శక్తి ఎక్కువ రావడానికి అయితే పసుపు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు గాయాలకు ఎక్కడైనా తగిలినప్పుడు ఈ పసుపు పూస్తే చాలా అంటే చాలా తొందరగా అనేది క్యూర్ అవుతుంది. మరి జలుబు, దగ్గు, అదేవిధంగా తుమ్ముల విషయంలో కూడా మనకు యాంటీబయాటిక్గా యాంటీబయాటిక్ పౌడర్గా అయితే మనకు ఈ turmeric పౌడర్ అనేది పసుపు అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇదండి మరి ఈ natu vaidyam అనేది మనము నెలకు ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఇచ్చినట్లయితే చాలా అంటే చాలా కోడి విషయంలో అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా మొత్తము మెత్తగా దంచిన తర్వాత ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసేసుకొని మనము గోళీల రూపంలో ఒక్కొక్క కోడికి అయితే నోట్లో వేసేస్తే చాలా అంటే చాలా మంచిగా అయితే ఉంటుందండి వాటి ఆరోగ్యం అనేది. సో ఈ విధంగా మీరు నెలకు రెండు సార్లు కానీ ఒకసారి కానీ అయితే చేయండి. ఓకేనండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో దీని ద్వారా మన వీడియో అయితే చాలా మందికి అయితే షేర్ అవుతుంది. Thank you so much for watching this video.